శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం గోవర్ధన పీఠం గురించి తెలుసుకుందాం అనుకున్నాం. మనం ఈ సౌందర్యలహరి మొదలుపెట్టినప్పటి నుంచి ఈ శంకర వాంగ్మయాన్ని కూడా కొంచెం తెలుసుకుందామని నిర్ణయించుకుని ప్రతి వారం ఒక్కొక్క విషయాన్ని గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగా ఈరోజు మనం తెలుసుకోబోయేది గోవర్ధన పీఠం గురించి. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. ఈ గురు పరంపరలో భాగంగా శంకరాచార్యుల వారు ఈ గోవర్ధన పీఠాన్ని ఎక్కడ స్థాపించారు? పూరీ క్షేత్రంలో. ఈ ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీక్షేత్రమే పూరీ క్షేత్రం. అక్కడ ఉన్నటువంటి ఆలయం జగన్నాథాలయం. అద్వైత సిద్ధాంతకర్త అయినటువంటి ఆది శంకరాచార్యుడు శ్రీచక్రాన్ని స్థాపించినట్లు చెప్తారు. ఎనిమిది రేకులు కలిగిన ఈ చక్రాన్ని నీలి చక్ర పేరుతోనూ పిలుస్తారు. ఇక ప్రతి ఏటా జరిగేటటువంటి రథయాత్రకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. పురాణాల్లో పూరీధామం గురించి బాగా ప్రస్తావించారు. అంటే స్కాంద పురాణంలో దీని గురించి చాలా విపులంగా రాశారు. దేవదేవుడైనటువంటి శ్రీ మహావిష్ణువు శ్రేష్టమైన వారిలో అత్యంత శ్రేష్ఠుడు. అలాగే పూరీ క్షేత్రం కూడా తీర్థాలన్నింటిలోకి ఘనమైంది. వర్ణాలు అన్నింటిలోకి బ్రాహ్మణులు, పక్షుల్లో వినతాపుత్రుడైనటువంటి గరుత్మంతుడు ఎలా గొప్పవాళ్ళో అదేవిధంగా ఈ పురుష పురుషోత్తమ క్షేత్రం తీర్థాలన్నింటిలోకి శ్రేష్టమైంది. ఈ మహర్షుల్లో వ్యాసుడు ప్రముఖమైనట్లు, యక్షులు రాక్షసుల్లో కుబేరుడు గొప్పవాడైనట్లు ఈ పూరి క్షేత్రం తీర్థాలన్నింటికీ తలమానికమై ఉంది. ఈ భువిలో ఈ క్షేత్రానికి సాటి మరొకటి లేనే లేదు. ఈ భూమిపై స్వర్గంగా ప్రఖ్యాతి చెందినటువంటి ఈ తీర్థాన్ని దేవతలు కూడా ఎప్పుడో కానీ పొందలేరని బ్రహ్మపురాణం కీర్తించింది. పూరి జగన్నాథస్వామి విష్ణుమూర్తిగాను, విష్ణు అవతారమైనటువంటి కృష్ణునిగాను భావిస్తారు భక్తులు. ఈ ప్రతి సంవత్సరం పూరీ క్షేత్రంలో రత్నవేది అంటే రత్నాల వీధిలో ఆయన అన్నగారైనటువంటి బలభద్రుడు, చెల్లెలైనటువంటి సుభద్రలతో కలిసి రథయాత్రలో భక్తులకు దర్శనమిస్తాడు. జగన్నాథుడు అంటే ఏంటి అసలు? లోకానికి నాథుడు అని కదా అర్థం. ఈ పదం మనకి సంస్కృత భాష నుండి వచ్చింది. ఇదే పదానికి ఒరియాలో తిరుగుతున్న భూమికి ఆశ్రయం వంటి వాడు అనే అర్థం అన్నమాట. ఈ మాధవాచార్యులు తప్ప ఈ క్షేత్రాన్ని అందరు ఆచార్యులు దర్శించారు. అలాగే మన ఆదిశంకరాచార్యులు వారు ఇక్కడ గోవర్ధన పీఠాన్ని కూడా స్థాపించారు. దీంతోపాటు రామానుజాచార్యులు, నింబర్కాచార్య, గుడియ వైష్ణవ మతానికి చెందినటువంటి అనేక మఠాలను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే శ్రీపాద వల్లభాచార్య కూడా పూరిని సందర్శించారు. ఆ తర్వాత గురునానకు, కబీరు, తులసీదాసు వీళ్ళందరూ కూడా ఈ స్థలాన్ని దర్శించినట్లు ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ మనం పూరి మఠము, గోవర్ధన పీఠం కదా.
అయితే అసలు మఠము పీఠము అంటే ఏంటి? సన్యాసులు బ్రహ్మచారులు నివసించేది మఠం. ఆ మఠానికి ఎప్పుడైతే దేవతను ప్రతిష్ఠిస్తారో ఆ ప్రతిష్ఠించిన తర్వాత అది పీఠంగా మారుతుంది. శంకరులు దేశం నాలుగు మూలల నాలుగు మఠాలను స్థాపించారనేది జగద్విదితం, అందరికీ తెలిసిందే. వీటినే చతుర్మఠాలని, మఠామ్నాయాలని కూడా పిలుస్తారు. ఈ చతుర్మఠాల స్థాపన శంకరుల వ్యవస్థ నైపుణ్యానికి, కార్యనిర్వహణా దక్షతకు నిదర్శనం. హిందూ ధర్మాన్ని పునరుజ్జీవింప చేయటానికి, సుస్థిరం చేయటానికి, వ్యాప్తి చేయటానికి కేంద్రాలుగా పనిచేస్తున్నటువంటి ఈ నాలుగు మఠాల నిర్వహణ క్రమం అప్పటి నుంచి, అంటే అన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ రోజు వరకు కూడా నిరంతరాయంగా అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ వస్తోంది. అంటే ఈ శంకరాచార్యుల వారు ఏ ప్రాతిపదికపై ఎంత పటిష్టంగా నిర్మించారో మనకు అర్థమవుతుంది. చతుర్ధామాలు నిరంతరాయంగా నిర్వహించబడేందుకు శంకరులు మఠామ్నాయము, మహాశాసనం అనే రెండు నిర్వహణా పద్ధతులను ప్రవేశపెట్టారు. మఠామ్నాయము, మహాశాసనము అంటే ఈ రెండు కూడా నేటి ఆధునిక కంపెనీలు తయారు చేసుకునే నిర్వహణ స్వరూపమైనటువంటివి అన్నమాట. అవేంటి ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో మనం వాటిని ఏమని చెప్తాం? మఠామ్నాయం అంటే మెమొరాండమ్ ఆఫ్ అసోసియేషన్, మహాశాసనం అంటే ఆర్టికల్ ఆఫ్ అసోసియేషన్ అన్నమాట. అనేవి ఈ రెండు ప్రధాన పత్రాల వంటివి. ఒకటి సంస్థ యొక్క అంతర్గత నిర్వహణకు సంబంధించిందైతే, రెండవది సంస్థకు బయట ప్రపంచంతో సంబంధాన్ని వివరిస్తుంది. నేటి ఆధునిక పద్ధతులను శంకరులు ఆ రోజే ఆనాడే మఠాల నిర్వహణ కొరకు ప్రవేశపెట్టడం జరిగింది. అంటే దాన్ని బట్టి చూడండి ఎంత గొప్పదో మన నిర్వహణ వ్యవస్థ. శంకరులు మఠ నిర్వహణ కొరకు నియమింపబడే సన్యాసుల నామాంతరాన్ని యోగపట్టం అనే దాన్ని కూడా ప్రవేశపెట్టారు. అంటే హిందూ ధర్మం ప్రకారం సన్యాసం తీసుకున్న వ్యక్తి పాత పేరును తీసేసి సన్యాసి అని సూచించేటటువంటి కొత్త పేరును తీసుకుంటారు. అటువంటి ప్రత్యేక నామాన్ని యోగపట్టము అంటారు. అటువంటి పది పేర్లను శంకరులు నిర్దేశించారు. ఆ పది పేర్లు ఏంటి? తీర్థ, ఆశ్రమ, వన, గిరి, అరణ్య, పర్వత, సాగర, సరస్వతి, భారతి, పురి అనేటటువంటివి. హిందూ సన్యాసుల పేర్ల చివర ఇలాంటివన్నీ కనిపిస్తాయి. ఉదాహరణకు ఆనందతీర్థ, విద్యారణ్య, విద్యా ప్రకాశానందగిరి, చంద్రశేఖర సరస్వతి, నృసింహ భారతి ఇలాగనమాట. శంకర్లు నాలుగు మఠాల స్థాపనకు ప్రమాణంగా దిక్కులను, వేదాలను, సాంప్రదాయాలను వీటిని ప్రమాణంగా తీసుకుని నాలుగు మఠాలను స్థాపించారు. ఈ మన పూరి మఠం పూర్వామ్నాయం. పూర్వామ్నాయం అంటే అసలు ఆమ్నాయాలు అంటే ఏంటి? ఏ ఆమ్నాయాలు ఎన్ని? ఏడు. పూర్వ, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వ, స్వాత్మ, నిష్కల, ఇలాగ ఏడు ఆమ్నాయాలు. వీటిలో మొదటి నాలుగు దృష్టికి గోచరించేవి కాబట్టి దృష్టి గోచరాలు. అవే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. చివరి మూడు దృష్టికి గోచరించనివి, బుద్ధికి మాత్రమే అందేవి కాబట్టి వాటిని జ్ఞాన గోచరములు అంటారు.
ఈ పూరీ మఠము జగద్గురువులు ఆదిశంకరులచే స్థాపించబడిన నాలుగు మఠాల్లో ఒకటి. దీనికే పూర్వామ్నాయ మఠమని, గోవర్ధన మఠమని కూడా అంటారు. ఇది దేశానికి తూర్పు తీరాన ఉన్నటువంటి పూరి పట్టణంలో ఉంది. ఈ మఠం భోగవార సాంప్రదాయానికి చెందినది. ఇక్కడ సన్యాసులు వన, అరణ్య అనే యోగ పట్టాలను ధరిస్తారు. ఈ మఠ క్షేత్రం పురుషోత్తమం అంటే పూరి అన్నమాట. పీఠ దేవత పురుషోత్తముడు జగన్నాథుడే. పీఠ శక్తి వృషలాదేవి అంటే సుభద్ర, కొంతమంది విమల అని కూడా అంటారు. ఈ మఠం యొక్క మొట్టమొదటి ఆచార్యుడు హస్తామలకాచార్యుడు. ఇక్కడి మఠ తీర్థము మహోదది. ఈ మఠానికి చెందిన సన్యాసులను ప్రకాశకులు అని వ్యవహరిస్తారు. ఈ గోవర్ధన పీఠానికి చెందినటువంటి వాళ్ళని. భోగం అంటే విషయాలు. ఎవరు జీవులను విషయాలంపటముల నుండి దూరంగా ఉంచేందుకు వారిస్తారో వారిది భోగవాళ్ళ సాంప్రదాయం. ప్రజలు భోగలాలసత్వాన్ని నివారించి ఉన్నత లక్ష్యాల వైపు మళ్లించడానికి ఈ మఠం ప్రత్యేక బాధ్యత వహిస్తుంది. ప్రజ్ఞానం బ్రహ్మ అనేది ఈ మఠం యొక్క మహావాక్యం. ఇక్కడ ఋగ్వేదం ప్రత్యేకంగా అధ్యయనం చేయబడుతుంది. ఇక్కడ బ్రహ్మచారులు కాశ్యప గోత్రికులుగా పరిగణించబడతారు. అంగ వంగ కళింగములు ఈ మఠ పరిధిలోని ప్రాంతాలు. ఈ ప్రాంతం హిందూ ధర్మ పరిరక్షణ అంతా కూడా ఈ పీఠం బాధ్యత. ఈ మొట్టమొదటి ఆచార్యుడు హస్తామలకాచార్యుడు కదా, ఆయన ఎలా ఆచార్యుడు అయ్యాడు, ఎలా వచ్చాడు అంటే కనుక, ఒకసారి శంకరాచార్యుల వారు దిగ్విజయయాత్ర చేస్తూ మూకాంబికా క్షేత్రానికి వెళ్ళి ఆ తల్లిని కొలుచుకుని ఆ పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న అగ్రహారానికి వెళ్ళి అక్కడ ఉంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ ఆత్మజ్ఞానం గురించి దాని గురించి ఉపదేశం చేస్తూ ఉంటారు. అలా ఒకనాడు ఆ దానికి వెళ్ళి ఆ అగ్రహారంలో ఈ శంకరులు ఆత్మజ్ఞానం ఉపదేశం పూర్తి చేసే సమయానికి వాళ్ళు కూర్చున్న వెంపు ఒక చిన్న పిల్లవాడు నడుచుకుంటూ వస్తాడు. పదమూడేళ్ల లోపు వయసున్న పిల్లవాడు. ఆ పిల్లవాడి చేతిలో ఉసిరికాయలు ఉంటాయి. అది అతని తండ్రి ప్రభాకరుడు అనమాట. ఆ ప్రభాకరుడు చెప్తాడు, ఇతడు నా కుమారుడు, పేరు పృథ్వీధరుడు, వట్టి జడుడు, పుట్టింది మొదలు మాట పలుకు లేనివాడు. మోగ మొదట మోగవాడు అనుకున్నాం, కానీ దేనికి ఏ విధమైన స్పందన లేనివాడు. తోటి వాళ్ళతో ఆటలాడడు, పాడడు, కావాల్సింది అడిగి తినడం తెలియదు, మంచి దుస్తులు కట్టుకోడు, బొమ్మలాడుకోడు. ఉపనయనం చేస్తే అయినా బాగుపడతాడేమో అనుకున్నాను, కానీ జడభరతుడి విషయంలో తండ్రి చేసిన ప్రయత్నాల్లో ఈ జడభరతుడి కథ దేవీ భాగవతంలో ఉంటుంది, అది ఎప్పుడైనా చెప్పుకుందాము. నా ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయాయని చెప్పి తండ్రి చెప్తూ ఉంటాడు. సంతోషం, దుఃఖం వంటివి మానవ సహజ స్పందనలు ఏవీ లేని ఉట్టి నిస్పృహుడు, నిర్లిప్తంగా ఉంటాడు. ఈ ప్రారబ్ధవశాన నా కడుపును పుట్టాడు, వీడిని మీరే ఉద్ధరించాలి స్వామి అని చెప్పి ఆ పిల్లవాడి తండ్రి ప్రభాకరుడు, ఆ పిల్లవాడి పేరు పృథ్వీధరుడు, ఈ చెప్తాడనమాట శంకరాచార్యుల వారికి. ఆ చేతిలోని ఉసిరికాయలను తనకు సమర్పించి నమస్కరించి నిలబడిన పృథ్వీధరుని వంక ఆదరంగా చూస్తాడు శంకరాచార్యులు. చూసి ఒక ప్రశ్న వేస్తాడు. ఏమని? బాబు, ఏం బాబు, నీ పేరేమిటి, నువ్వెవరు అని ప్రశ్నిస్తాడు. కుడి చేతిని పైకెత్తి పృథ్వీధరుని శిరస్సుపై ఉంచుతాడు శంకరాచార్యుల వారు. అప్పటి వరకు మాట పలుకు ఏమీ ఎరగని వాడు, ఎవ్వరితోనూ పన్నెత్తి కూడా మాట్లాడడం మాట్లాడని మాట్లాడడు అని చెప్పి పేరు పడ్డటువంటి ఈ పృథ్వీధరుడు అప్పుడు ఆ క్షణంలోనే మొట్టమొదటిసారిగా ఆచార్య శంకరుని ప్రశ్నకు స్పందిస్తాడు. మనస్సు, నేత్రాలు వంటి ఇంద్రియాలు చేసే చేష్టలన్నింటినీ సూర్యునిలా సాక్షిభూతంగా నిమిత్త మాత్రంగా చూస్తూ ఉండేదే ఆత్మ. అఖిల ఉపాధులు ఆ ఆత్మనే పొందుతుంది. అయినప్పటికీ దేనికి చెందకుండా ఉండిపోతుంది. నిత్య సచ్చిత్ స్వరూపమైన ఆత్మనే నేను, ఒక అర్భకుడైన బాలుడను, అది కూడా ఒట్టి జడుడు అని అందరి చేత ముద్ర వేయించుకున్నవాడు బ్రహ్మతత్వాన్ని కవిత్వ ధాటితో వివరించడం అక్కడున్న వాళ్ళందరిలోనూ కూడా ఆశ్చర్యాన్ని నింపిస్తుంది నింపుతుంది. ఈ పృథ్వీధరుని శిరస్సుపై నుంచి తన చేతిని వెనక్కి తీసుకుంటాడు శంకరాచార్యులు. అంతటితో ఆ బాలుడు వాగ్ధాటి కట్టుబడిపోతుంది. లేచి నిలబడి దూరంగా నుంచుంటాడు. అప్పుడు ప్రభాకరాచార్య, నీ పుత్రునిలో వాయుదేవుని అంశ కనిపిస్తూ ఉన్నది, ఇతడికి పూర్వజన్మ స్మృతి ఉంది, ఆ కారణం చేతనే పుట్టింది మొదలు ఇహలోక విషయాలతో సంగత్వం ఏర్పరచుకోవడం ఇష్టం లేక అలా నిర్వికల్ప సమాధిలో గడుపుతున్నాడు. మీ కంటికి స్పందనలే లేని వట్టి జడ పదార్థంగా కనిపిస్తున్నాడు అని చెప్పి చెప్తాడు శంకరాచార్య. కొందరు బ్రహ్మరంధ్రాన్ని భేదించుకుని ఆదిత్య మండలం ద్వారా సత్తును చేరుకుంటారని, వారు కోరుకున్న జన్మ పొందుతారని, అది తప్పు. జ్ఞాని అయిన వాడికి సర్వకామనలు ఇక్కడే విలీనమైపోతాయి. దేశ కాల కారణకార్యాలు కర్మఫలాలు వంటి మిథ్యా విషయాల్లో జ్ఞాని అయిన వాడు సత్యత్వ భావనను పెంచుకోడు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటాడు శంకరుడు. అయితే అంతలోనే అప్పటి వరకు మౌనంగా ఉన్నటువంటి ఈ పిల్లవాడు పృథ్వీధరుడు వెంటనే అందుకుని, సత్యజ్ఞానానికి మిథ్యాభినివేశం ఉండదు. సత్తు సాక్షాత్కారం కాగానే సర్వకామనలు అగ్నిలో వలె దగ్ధమైపోతాయి. అటువంటి వాడికి పునరావృత్తి ఉండదు అని ఆచార్య శంకరులే తమ చాందోగ్యోపనిషత్తు భాష్యంలో చెప్పారు అని అంటాడనమాట ఈ పిల్లవాడు శంకరాచార్యులతో. ఈ శంకరుడు వెంటనే ఆ పిల్లవాడి వంక ఆదరంగా చూసి ప్రభాకరుని వైపు తిరిగి, ఆచార్య, గృహస్థులైనటువంటి మీకు ఇటువంటి కుమారుని వల్ల ప్రయోజనం ఉండదు. మాలో ఒకనిగా ఇతన్ని పంపించండి, తప్పక రాణిస్తాడు. సన్యాసి అయిన వాడి వంశంలో వెనుకటి ఏడు తరాలు తరిస్తాయని పెద్దల మాట అని చెప్పి శంకరాచార్యులు వాళ్ళు చెప్తాడు. ఆ ప్రభాకరుడు ఆ ప్రతిపాదనకు వెంటనే ఆనందంగా అంగీకరిస్తాడు. తల్లిదండ్రుల అనుమతితో గంగా తీరంలో పృథ్వీధరునికి క్రమ సన్యాసాన్ని అనుగ్రహిస్తారు శంకరులు. తన వద్దకు చేతిలోని ఉసిరికాయతో వచ్చి ఆత్మతత్వాన్ని కరతలామలకంగా వివరించినటువంటి పృథ్వీధరునికి హస్తామలకాచార్యుడు అనే యోగనామాన్ని ఇచ్చాడు శంకరాచార్యులు వారు. ప్రణవదీక్ష తర్వాత చాందోగ్యోపనిషత్తు ప్రబోధించిన తత్వమసి మహావాక్యాన్ని బోధించాడు. ఆ తర్వాత ఈయనే పన్నెండు శ్లోకాలతో ఒక స్తోత్రాన్ని కూడా చెప్తాడనమాట ఏకధాటిగా అప్పుడే. అంటే ఇదంతా కూడా చాలా క్లుప్తంగా చెప్పాను, ఎందుకంటే ఇది మనకి సైజ్ ఎక్కువైపోతే వెళ్ళదు కదా, అందుకని.
ఈయన తీసుకున్నటువంటి మహావాక్యాన్ని బోధించాడు కదా, ఆ మహావాక్యం ఏంటంటే ప్రజ్ఞానం బ్రహ్మ. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే పరిపూర్ణ జ్ఞానమే బ్రహ్మము. ఈ ఋగ్వేద మహావాక్యంగా ఈ ప్రజ్ఞానం బ్రహ్మ అనేది ప్రసిద్ధికెక్కింది. అతి ప్రాచీనమైనటువంటి ఋగ్వేదంలో సృష్టి మూలమును తెలియచేస్తూ ఈ బ్రహ్మాండము పరబ్రహ్మ నుండి జన్మించిందని, ఈ చరాచర సృష్టికి శుద్ధ చైతన్యము బ్రహ్మమేనని తీర్మానించింది. బ్రహ్మమే సర్వజ్ఞతను కలిగి ఉన్నది. ఎనభై నాలుగు లక్షల జీవరాశులను నడిపించే చైతన్యమే బ్రహ్మము. ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యుడు తన పరిధిలో గ్రహములను తన చుట్టూ పరిభ్రమింపచేసుకునే శక్తియే ఈ శుద్ధ చైతన్యము. ఆద్యంతములు కానరానటువంటి ఈ అనంత సూర్యమండలమును వ్యక్తావ్యక్తమైన ఈ ఆకాశంలో పయనింపచేసే శక్తి కూడా ఆ బ్రహ్మ యొక్క శుద్ధ చైతన్యమేనని వివరించింది. ఈ సృష్టికి ముందు తర్వాత ఉండేది ఆత్మ ఒక్కటేనని తెలియచేసింది ప్రజ్ఞానం బ్రహ్మ. ఇంకా ఆయన ఏం చెప్తాడు? నాకు చిత్తం లేదు, బుద్ధిను అహంకారము లేవు, ఇంద్రియాలు లేవు, దేహం లేదు, ప్రాణవర్గాలు లేవు, కేవలం శుద్ధ బోధ రూపుడునని చింతించినచో వృత్తిరాహిత్యం పొందవచ్చును అనేది ప్రజ్ఞానం బ్రహ్మ అనే వాక్యానికి అర్థం అన్నమాట. అంటే దీపమును చీకటి బాధించనట్లు ఈ స్థితి అందు స్థిరంగా నిలిచే శక్తి గలవానికి దేహాది ఇంద్రియ జడ వస్తువులు బాధించవు. కనుక తాను దేహేంద్రియ మనోబుద్ధి ప్రకృతి కన్నా విలక్షుడునని వాటన్నింటికీ సాక్షిని అని చెప్పి తెలుసుకోవాలి అని చెప్పి చెప్తాడనమాట. ఇక్కడ జగన్నాథ స్వామి, సుభద్రాదేవి, ఆ క్షేత్రంలో ఉన్నటువంటి బలరాముడు, వాళ్ళందరూ ఎవరు నిల్చున్నటువంటి సేవామూర్తులు. తూర్పు ముఖంగా ఉంటుంది ఇంద్ర విమానం. ఇక్కడ స్థల వృక్షం మర్రి చెట్టు. మార్కండేయ వరుణ రోహిణులకు ఇంద్రద్యుమ్న మహారాజునకు ఆ జగన్నాథ స్వామి ప్రత్యక్షమై వాళ్ళని అనుగ్రహించాడు. ప్రసాద పావనమూర్తి ఆయన. ఇక్కడ ప్రసాదాన్ని స్పర్శ దోషం పాటించక అతి పావనంగా భావించి స్వీకరిస్తారు. దాన్ని బట్టే సర్వం జగన్నాథం అనే సామెత వచ్చింది. లే ఆషాఢ శుద్ధ పాడ్యం నాడు జరిగేటటువంటి రథోత్సవం జగత్ ప్రసిద్ధం. ఆ స్వామి భారతదేశం యొక్క తూర్పు తీరంన వేంచేసి సర్వులను రక్షిస్తూ ఉన్నాడు. అందుకే ఈ క్షేత్రానికి నీలాచలం అని పేరు. ఈ ఒరిస్సాలోని పూరీ క్షేత్రం హిందువులకు ఎన్నో కారణాల వల్ల పవిత్రమైంది. పూరిలో పంచతీర్థాల్లో ఐదు స్నానఘట్టాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ పూరిలో యాత్ర పరిసమాప్తి కావడానికి యాత్రికులు ఈ ఐదు ఘట్టాల్లో స్నానం చేయాలి. అవేంటి? మార్కండేయ తీర్థం, ఇంద్రద్యుమ్న తీర్థం, రోహిణి కుండం, శ్వేతగంగ తీర్థం, మహోదధి తీర్థం. ఈ మహోదధి అంటే లేక సముద్రం. ఇది తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రస్తుత శంకరాచార్యులు ప్రారంభించినటువంటి సముద్రహారతి ప్రతిరోజు ఇక్కడ కొనసాగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియ పూరిలోని స్వర్గద్వార వద్ద మఠం శిష్యులు సముద్రానికి జ్యోతిని సమర్పించి ప్రార్థన జరుపుతూ ఉంటారు. ఈ పుష్యశుద్ధ పౌర్ణమి నాడు శంకరాచార్యులు స్వయంగా ఇక్కడికి వచ్చి సముద్రానికి పూజలు జరుపుతారు. స్వర్గద్వారం సమీపంలోని మహోదధి ఐదవ పంచతీర్థం. జగన్నాథ స్వామిని దర్శించి పంచతీర్థాల్లో స్నానం చేస్తే మోక్షప్రాప్తి కలగడం కలుగుతుంది అని చెప్పి మనకి ఇతిహాసాల ద్వారా తెలుస్తుంది. ఈ విధంగా ఆ జగన్నాథుని అనుగ్రహం, సుభద్రాదేవి బలరాముని సహిత జగన్నాథ స్వామి అనుగ్రహం, అలాగే శంకరాచార్యుల వారి అనుగ్రహం అందరి మీద కలగాలని కోరుకుంటూ జై జయ శంకర హరహర శంకర, జై జయ శంకర హరహర శంకర. స్వస్తి.